Hi hello friends, welcome back to my channel Gayathri Vlogs. Hi అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. అండ్ అలానే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఫాలో చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. యాక్చువల్గా ఒక రీల్ అంటే ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూసి ఆ టెంపుల్కి వెళ్ళాలని అనిపించింది. సో అందుకని మాకు వీకెండ్స్ హాలిడే కదా, సాటర్డే సండే. సాటర్డే అనుకున్నాము బట్ కుదరలేదు, ఇంకా అందుకని సండే రోజు వెళ్తున్నాం అనమాట మార్నింగ్. సో మీన్ వైల్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కార్లోనే తినిపించేస్తున్నాను. మేము దర్శనం చేసుకున్న తర్వాత తిందామనేసి మేము
పెట్టుకో. పెట్టుకో.
ఇంకా వీళ్ళని బతిమాలి ఫోన్లు పెడితే కానీ వీళ్ళు తినక, ఇంకా మా బాబుకి ఖచ్చితంగా ఫోన్ చేతికిచ్చేసి ఒక్కొక్కసారి ఇంకా నెట్ ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది కదా, సో ఇంకా ఆ టైంలో వాడు సతాయించి ఆల్మోస్ట్ ఒక 45 మినిట్స్ వీళ్ళతో కుస్తీలు పడి ఎలాగోలాగా వాళ్ళ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసాము. అండ్ మేము వచ్చేసి ఇక్కడ సండే మార్నింగ్ 8 o'clock అలా బయలుదేరాం కాబట్టి మాకు అంత ట్రాఫిక్ ఏం అనిపించలేదు. మేబీ ఒకవేళ ట్రాఫిక్ ఉంటే ఒక 2 అవర్స్ అలా పట్టేదేమో. ట్రాఫిక్ లేదు కాబట్టి 1.5 అవర్ అలా పట్టింది మేము టెంపుల్కి, మేమున్న ప్లేస్ నుంచి టెంపుల్కి రీచ్ అవ్వడానికి. సో ట్రాఫిక్ అది లేకుండా ఉంది కాబట్టి మాకు కొంచెం ప్రశాంతంగా పీస్ఫుల్గా వెళ్ళినట్టు అనిపించింది అనమాట. ఈ టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఫస్ట్ టైం చూసాను, ఒక థీమ్ లాగా అనిపించింది నాకు. అండ్ కొన్ని కొన్ని చోట్ల ఇట్లా కొంచెం మూవీస్లో సెట్టింగ్స్ లాగా వేస్తారు కదా, కొంచెం ఆ ఫీల్ లాగా కూడా అనిపించింది. బట్ లోపల కొన్ని కొన్ని చోట్ల అయితే ఫొటోస్ అవి కొంచెం దూరం నుంచే తీసుకోమని చెప్పి అనౌన్స్ చేస్తున్నారు. మొబైల్స్ అవి తీసుకుని దగ్గరికి అంటే షూట్ చేసుకోవడానికి పర్మిషన్ ఇస్తున్నారు. కానీ గర్భగుడి దగ్గర అంటే గర్భగుడి అంటే యాక్చువల్గా ఓన్లీ లోపల అమ్మవారు ఉంటారు కదా, ఆ అమ్మవారు ఉన్న ప్లేస్ కాకుండా బయట ఇట్లా మండపం లాగా ఉంటుంది కదా, అది కూడా గర్భగుడిగా వాళ్ళు కన్సిడర్ చేసి ఆ పైనుంచి ఎవరిని ఎక్కి ఫొటోస్ అవి తీయనివ్వట్లేదు అనమాట. సో ధ్వజస్తంభం దగ్గర నుంచి ఎవరైనా ఫొటోస్ అవి షూట్ చేయాలనుకుంటే షూట్ చేసుకోవచ్చు అనేసి వాళ్ళు చెప్తున్నారు. సో ఆల్మోస్ట్ వచ్చేసామండి టెంపుల్. ఇంకొక ఇక్కడ నుంచి ఒక 20 మినిట్స్ పట్టిందేమో. మీకు ఎగ్జాక్ట్గా టెంపుల్ లొకేషన్.
బొటానికల్ గార్డెన్ ఉంటుంది కదా, సో దానికి దగ్గర అవుతుందండి ఆ టెంపుల్. ఆ బొటానికల్ గార్డెన్ నుంచి 5 minutes, 5-10 minutes అంతే, అంతకు మించి ఏమీ పట్టదు ఎక్కువ డిస్టెన్స్. ఒకసారి చెక్ చేయండి నెట్లో, మీకు ఈజీగా దొరుకుతుంది. అర్ధనారీశ్వర టెంపుల్ అని చెప్పి మనం నెట్లో సెర్చ్ చేస్తే ఈజీగా దొరికేస్తుంది. సో ఇదండి టెంపుల్. సో బయట అంతా కొంచెం చిన్న, అంటే ఎక్కువ మరీ ఎక్కువ పార్కింగ్ ప్లేస్ అది ఏం లేదు, కానీ ఓకే ఒక 5-6 కార్లు బైక్స్కి వాటికి స్పేస్ అయితే ఉంది. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. అండ్ ఇంకా ఇది కొంచెం కన్స్ట్రక్షన్ అండర్ కన్స్ట్రక్షన్స్లోనే ఉందనిపిస్తుంది, ఒక చోట వర్క్ నడుస్తున్నట్టు అనిపించింది. సో ఇది వచ్చేసి మనం బయట నుంచి లోపలికి వచ్చాక ఇక్కడ అలా ఉందన్నమాట. మొత్తం బ్లాక్ కలర్ థీమ్లో ఎక్కువ ఉంది. కలర్స్ కూడా కొంచెం డార్క్ కలర్స్ యూజ్ చేయడం వల్ల బాగా అట్రాక్టివ్గా అనిపించింది. అండ్ శివుడు పార్వతి కలిపి అంటే విడివిడిగా చూసాం కానీ పక్క పక్కన చూసాం కానీ ఇట్లాగా శివుడు సగ భాగం ఇచ్చాడు కదా పార్వతీదేవికి. సో అలా అర్ధనారీశ్వరుడ రూపంలో చూసిన టెంపుల్ అయితే నేనైతే ఇదేనండి. మిగతా ఇంకెక్కడైనా ఉందేమో మరి నాకైతే తెలీదు. సో ఇందులోనే ఈ గుడిలోనే అంటే పాకశాల అని చెప్పేసి విడిగా ఒకటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇంకొకటేమో యాగశాల, అంటే మనం ఏమైనా పూజలు యాగాలు చేసే దగ్గర ఉంటుంది కదా, ఆ యాగం చేసే దగ్గర కూడా ఒక డిఫరెంట్ థీమ్తో కట్టారనమాట. శక్తిపీఠంకి మనం ఎలా అయితే ఒక దగ్గర మనము పూజిస్తామో సో ఆ థీమ్లో కొంచెం కట్టినట్టు అనిపించింది. ఇది వచ్చేసి మెయిన్ మనకి ధ్వజస్తంభం దగ్గర టెంపుల్ ఉంటుందన్నమాట. అర్ధనారీశ్వర స్వామి రూపంలో మనకి ఇక్కడ కనిపిస్తారు. ఇది వచ్చేసి యాగశాల అండి. మేము దర్శనం చేసుకుని వచ్చేసాక మిగతా వాళ్ళని కొంతసేపు ఆపేశారు. ఆపేసి సో ఆ 15 మినిట్స్ ఇక్కడ యాగశాల అని కనిపిస్తుంది కదా, ఇక్కడ వెయిట్ చేయమన్నారు. ఈ యాగశాల కూడా ఒక డిఫరెంట్ థీమ్తో కట్టారండి. యోని యాగశాల అని చెప్పి పేరు పెట్టారనమాట. మనకి ఒక టెంపుల్ ఉంది కదా, ఎవరైతే పిల్లలు పుట్టారో ఆ వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి, ఆ టెంపుల్ పేరు నాకు గుర్తులేదండి. సో మేబీ ఈ థీమ్ యాగశాలకి అక్కడి నుంచి తీసుకున్నారేమో, ఎందుకంటే ఆ టెంపుల్లో అమ్మవారి ప్రైవేట్ పార్ట్స్ని పూజిస్తారనమాట. అండ్ అలానే పిల్లలు ఎవరైతే లేరని బాధపడుతుంటారో అక్కడికి వెళ్ళి కనుక పూజ అది చేసుకుని దర్శనం చేసుకుంటే వాళ్ళకి సంతాన భాగ్యం కలుగుతుందని చెప్పేసి ఆ గుడి యొక్క థీమ్ అనమాట. సో అక్కడ ఈ యోని యాగశాల అన్నదానికి థీమ్ అక్కడి నుంచి తీసుకున్నారేమో అనిపించింది నాకు, ఎందుకంటే ప్రతి ఒక్కటి ఒక థీమ్ లాగా కన్స్ట్రక్షన్ అయింది కదా, మేబీ అనుకుంటున్నాను నేను, I'm not sure. So maybe ఎవరైనా విజిట్ చేసి మీకు ఎగ్జాక్ట్ రీజన్ తెలిస్తే కనుక నాతో ఇక్కడ షేర్ చేసుకోండి. అండ్ ఇంకొకటి గుడిలో అట్రాక్షన్ ఏంటంటే ఇట్లా గుడి వెనకాల శివుడు పార్వతీల పిక్చర్ పెట్టి ఒక్కొక్క కోట్ పెట్టారనమాట కింద కొటేషన్స్ లాగా. అది కూడా చాలా బాగా అనిపించిందండి, నాకు చాలా బాగా నచ్చాయి. ఒక 3-4 కొటేషన్స్ లాగా ఉన్నట్టున్నాయి పిక్చర్స్, అండ్ అవి కూడా బాగున్నాయి. అండ్ ఇదే గుడిలో మనకి వెనకాల ఒక అమ్మవారి విగ్రహాల్లాగా పెట్టేసి ఆ అమ్మవారి పేర్లు కూడా పెట్టారు. అండ్ అలానే ఇంకా కన్స్ట్రక్షన్ ఇంకా కంప్లీట్ కాలేదేమో అనిపించింది, కొన్ని కొన్ని చోట్ల కొంచెము వర్క్ నడుస్తున్నట్టు అనిపించింది. అండ్ అలానే మార్చు 9th రోజు అంటే శివరాత్రి రోజు ఇక్కడ అభిషేకం చేస్తున్నారంట. సో అభిషేకం చేస్తూ ఇంకొకటి ఏంటంటే నిజరూప దర్శనం అన్నది ఎప్పుడు వాళ్ళు మ్యాక్సిమం చేయరంట. సో ఇయర్లీ వన్స్ ఏదో చేస్తానని చెప్పి ఆ రోజు మేము గుడికి వెళ్ళిన రోజు అనౌన్స్ చేశారు. సో ఎవరైనా నియరెస్ట్ ప్లేస్ ఉండి మీకు పాసిబుల్ ఉంటే కనుక విజిట్ చేయండి ఒకసారి టెంపుల్ని. శివరాత్రి రోజు నిజరూప దర్శనంలో మీరు దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. అండ్ ఇక్కడ అమ్మవారి త్రిశూలం పెట్టారు, ఇది కూడా చాలా బాగుందండి. అండ్ ఇది ఒక త్రిశూలము, ఇలా ఇదొకటి. అండ్ కొంచెం ముందుకు ఎల్లమ్మ టెంపుల్ దగ్గర చూడగానే కొంచెం సినిమాటిక్ అంటే మూవీస్లో వేసే థీమ్స్ లాగా అనిపించింది. చూసారు కదా ఈ యాగశాల చూడండి, మనకి ఇక్కడ నుంచి చూస్తుంటే ఒక ప్రమిద షేప్లో కనిపిస్తుంది కదా. సో ఒక థీమ్ లాగా అనిపించింది. ఇలా యాగశాల ఈ మోడల్లో చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట నేను. ఇక్కడ నందీశ్వరుడి దగ్గర అంటే మన శివుడు పార్వతి టెంపుల్ పక్కనే ఎల్లమ్మ అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. ఎల్లమ్మ అమ్మవారి టెంపుల్ కిందనే కొంచెం ఇట్లా స్టెప్స్ లాగా పెట్టి నాగమ్మ దేవత టెంపుల్ విగ్రహం కూడా ఉందండి. సో ఈ గుడి ఆనుకుని ఇక్కడ మనకి అమ్మోరు తల్లి అంటే సినిమాలో మనకి అమ్మోరు సినిమాలో ఎట్లా అయితే వేశారో సేమ్ అలాగే అనిపించింది. అంటే గ్రామ దేవతలు కూడా ఉంటారు కదా, అలాగే అనిపించింది. అండ్ దర్శనం చేసుకుని ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేద్దామనేసి ఇక్కడ బొటానికల్ గార్డెన్ దగ్గర మిల్లెట్స్ తోటి హెల్తీ బ్రేక్ఫాస్ట్, ఈ మధ్య చాలామంది హెల్తీ బ్రేక్ఫాస్ట్లు అవన్నీ ప్రిఫర్ చేస్తున్నారు కదా, సో అలా ఇక్కడ పెట్టారనమాట. సో మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసాము, బాగుంది. అండ్ ఇక్కడనే world food world channel Shekhar గారు మీట్ అయ్యారనమాట. ఆయన కూడా ఫుడ్ బ్లాగర్ కదా, సో ఇక్కడ షూట్ చేసుకుందామని వచ్చారు. సో ఆయనతోటి మంచి పరిచయం జరిగిందండి, చాలా బాగా మాట్లాడారు. అండ్ అక్కడి నుంచి మేము రిటర్న్ అయిపోయాము. మధ్యలో వస్తుంటే మాకు ఇక్కడ గండిపేట చెరువు టచ్ అవుతుందన్నమాట. సో అక్కడ కూడా ఒక 2 minutes ఆగి షూట్ చేసుకున్నాము. ఈ వీడియో అంతేనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then keep smiling. Thank you for watching. Bye.